జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండల కేంద్రంలోని పిహెచ్సిని ఉమ్మడి జిల్లా ప్రత్యేక అధికారి సందీప్ కుమార్ సుల్తానియా సోమవారం ఆకస్మికంగా సందర్శించారు. ఈ సందర్భంగా మండల వ్యాప్తంగా వర్షాల వల్ల ప్రజలకు కలిగే ఇబ్బందులను అధికారుల ద్వారా తెలుసుకున్నారు. సీజనల్ వ్యాధుల పట్ల వైద్యులు అప్రమత్తంగా ఉండాలన్నారు. పూర్తి స్థాయిలో మందులు అందుబాటులో ఉంచుకోవాలని సూచించారు. ఫీవర్ సర్వే ద్వారా మండలంలో 40 కేసులు గుర్తించినట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో డిఆర్డీఓ పీడీ లత, ఆర్డీఓ మధుసూదన్, తహసీల్దార్ కిరణ్, ఎంపీడీఓ స్వరూప, డాక్టర్లు చిలువరి నరేష్, లావణ్య ఉన్నారు.
2 days they are treating in the field, sir. They are not getting recovered. After 2 days they are returning to PS. In that way they are getting
So 4 to 6 fever cases, but what are the other cases?
NCD cases, sir, non cases are not NCD cases around 50 around.
What are the other cases?
Acute diarrhea cases, diarrhea cases.
Diarrhea. Diarrhea regular.
Regular sir, occasionally, sir.
Hospitals medical camp.
Yeah, we are conducting, sir. We are recently also.
ఇప్పుడు ఈ వర్షాకాలంలో స్టేట్ గవర్నమెంట్ సైడ్ నుంచి ప్రతి జిల్లాకి, ప్రతి ఉమ్మడి జిల్లాకి ఒక సీనియర్ ఆఫీసర్ని స్పెషల్ ఆఫీసర్గా వేయడం జరిగింది. సో దాంట్లో స్టేట్ గవర్నమెంట్ పర్స్పెక్టివ్ ఏముంది ఏంటంటే, స్పెషల్ ఆఫీసర్ కొంచెం డిస్ట్రిక్ట్కి వెళ్ళి అక్కడ లోకల్ ప్రిపేర్డ్నెస్ ఎట్లా ఉంది అని అసెస్ చేసుకుని స్టేట్కి ఫీడ్బ్యాక్ ఇవ్వాలి అని దానికి మన పంపడం జరిగింది. నాకు ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఇవ్వడం జరిగింది. సో నిన్న రాత్రి నేను కరీంనగర్కి వచ్చాను. సో నిన్న కరీంనగర్లో మీటింగ్ చేశాను. ఈరోజు మార్నింగ్ మళ్ళీ జగిత్యాల విజిట్ చేసి జగిత్యాలలో విజిట్ చేయడం జరిగింది. సో ఈ వర్షాకాలంలో ఒకటి ఏంటంటే వర్షం అయినప్పుడు కొంచెం ఎక్కువ వర్షం అయినప్పుడు కొంచెం లో లయింగ్ ఏరియాస్ ఫ్లడింగ్ కావడం కానీ, లేకపోతే రోడ్ మీద నుంచి నీళ్లు పోతుంటే ఎవరు బండి తీసుకొని పోతే అది అక్కడ యాక్సిడెంట్ జరగడం అని, loss of life, basically loss of human life ఎట్లా ప్రివెంట్ చేసుకోవాలి అని అది చూసుకోవడం ఒక ఆస్పెక్ట్ ఉంటుంది. సెకండ్ ఏంటంటే ఈ సీజనల్ వ్యాధులు ఏమేమి వస్తాయి, మళ్ళీ వాటర్ బోర్న్ డిసీజ్ ఎక్కడైనా వాటర్ ఆక్విఫర్స్ పొల్యూట్ అయితే ఆ వాటర్ బోర్న్ డిసీజ్, అట్లాగే జంతువులకి కూడా కొన్ని అట్లాంటి డిసీజెస్ వర్షాకాలంలో వస్తాయి అని. సో ఆ ప్రిపేర్డ్నెస్ ఎట్లా ఉంది జిల్లాకి అది కొంచెం చూసుకోవడం జరిగింది. అట్లాగే పిహెచ్సి విజిట్ చేసి ఒక పిహెచ్సి కరీంనగర్లో కూడా గంగాధర పిహెచ్సి చూశాను, ఇక్కడ కొడిమ్యాల పిహెచ్సి చూసుకోవడం జరిగింది. సో పిహెచ్సిలో స్టాక్ పొజిషన్ ఎట్లా ఉంది, పేషెంట్స్ ఎట్లా ఎవరు వస్తున్నారు, ఫీవర్ సర్వే ఎట్లా జరుగుతుంది అది కొంచెం చూసుకోవడం జరిగింది. సో దాదాపు జిల్లా ప్రశాసన్ కావాల్సిన అన్ని చర్యలు ఇప్పుడు తీసుకుంటున్నారు. మళ్ళీ నేను కూడా వారితో ఒకటే కోరడం జరిగింది ఏంటంటే కొంచెం ఈ ఆస్పెక్ట్స్లో ముందు జాగ్రత్త తీసుకుంటే బాగుంటుంది అని. సో వర్షాకాలం జరిగినప్పుడు కూడా ఒకవేళ ఎక్కువ వర్షం జరుగుతుంది, అప్పుడు ఈ లో లయింగ్ ఏరియాస్ని కొంచెం, లో లయింగ్ రోడ్స్ ఎస్పెషల్లీ అవి కొంచెం బ్లాక్ చేయడం అని అది అంత చర్యలు తీసుకుంటారు. కానీ నేను కూడా రీఇన్ఫోర్స్ చేయడం జరిగింది. సో ఇప్పుడు కొడిమ్యాల పిహెచ్సి విజిట్ చేశాము. ఇక్కడ కూడా ఫీవర్ సర్వే అయితే జరుగుతుంది. దాదాపు 40 కేసెస్ ఫీవర్ది గుర్తించడం జరిగింది. ఎయిత్ రౌండ్ కదా, Eighth round fever సర్వేలో.
8th round.
అట్లాగే ప్రతి కొన్ని 15 డేస్ తర్వాత రిపీట్ చేస్తున్నారు.
Yes sir.
ఈ వారానికి ఒకసారి, వారానికి ఒకసారి చేస్తున్నారు.
వారానికి సార్.
సో ఈ ఫీవర్ సర్వే చేసుకుంటూ పోతున్నాం. కొంతవరకు వ్యాధులు అయితే సీజనల్ ఉంటాయి, అది వస్తాయి. కానీ మేము ప్రిపేర్డ్ అయి ఉంటే దానికి మనం రెస్పాన్స్ చేయగలుగుతాం. సో ఐడియా ఏంటంటే మన రెస్పాన్స్ మెకానిజం మంచిగా ఉండాలి. గవర్నమెంట్ సైడ్ నుంచి we should not be found lacking. So అది రివ్యూ చేయడం జరిగింది. The district administration in the leadership of the collector గారు, అడిషనల్ కలెక్టర్ గారు, డిఎంహెచ్ఓ గారు is prepared to basically tackle all the issues which may arise. So thank you.